జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ధర్మాన్ని నిలిపిన అయోధ్య రాముడంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాగే ఆ ఆంజనేయ స్వామికి కూడా అపారమైన భక్తి శ్రీరాముడంటే. అలాంటి ఆంజనేయ స్వామికి తమలపాకులు ఎందుకు సమర్పిస్తారో మీకు తెలుసా? ఆ హనుమంతుడికి తమలపాకులంటే ఎందుకంత ప్రీతికరం? ఏ ఏ తమలపాకుల మాలలు వేస్తే ఏం ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. సీతారాములు అరణ్యంలో ఉన్నప్పుడు రావణాసురుడు సీతమ్మను అపహరించి అశోకవనంలో దాచిపెట్టాడు. సీతమ్మ జాడ తెలియక రామలక్ష్మణులు వెతుకుతూ ఉండగా హనుమంతుడి సాయంతో సుగ్రీవునితో మైత్రి చేసి హనుమంతుడిని దక్షిణానికి పంపారు రాముల వారు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ జాడను వెతుకుతూ అశోకవనానికి వెళ్ళారు. అప్పుడు సీతమ్మ హనుమంతుడిని దీవించడానికి పువ్వులు వెతికితే చుట్టూ ఒక్క పువ్వు కూడా లేదు. ఒక తమలపాకు తీగ మాత్రమే ఉంది. అప్పుడు సీతమ్మ తల్లి చెట్టు నుంచి కొన్ని తమలపాకులు కోసి హనుమంతుడి తలపై ఉంచి ఆశీర్వదించింది. ఎంతో ఉత్సాహంతో హనుమంతుడు సీతమ్మ జాడను తెలుసుకున్నానని రాముల వారికి చెప్పాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామికి తమలపాకులంటే ప్రీతికరం. లంకా దహనంలో హనుమంతుడికి తగిలిన గాయాలకు తమలపాకులతో ఉపశమనం కలిగిస్తారు రాములవారు. అంతేకాకుండా వానర సైన్యమంతా కలిసి తమలపాకులను దండలుగా చేసి ఆయన మెడలో వేస్తారు. అందుకని కూడా ఆయనకి ఈ తమలపాకులంటే అత్యంత ప్రీతికరం. అంతేకాకుండా హనుమంతుడికి తమలపాకులంటే ఎందుకు ప్రీతికరమో మన ప్రాచుర్యంలో ఇంకో కథ కూడా ఉంది. అది రామాయణంలోనిదే. అయోధ్యకు తిరిగి వచ్చిన సీతారాములు ఒకానొకప్పుడు సీతమ్మ తల్లి తమలపాకులతో చిలకలు చుట్టి రాముడికి అందిస్తూ ఉంది. అదే సమయానికి స్వామి దర్శనం కోసం వచ్చిన హనుమంతుడు వారికి శ్రీరాముల వారి నోరు ఎర్రగా ఉండటం చూశారు. స్వామి, ఏమిటది? మీ నోరు ఎందుకు అంత ఎర్రగా పండిందని అడిగారు. ఇది తింటే నోరు ఎర్రగా అవుతుంది. అంతేకాదు ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని చెప్పారు. అంతే, కొంతసేపు అయ్యాక హనుమంతుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి స్వామివారు ఒళ్ళంతా తమలపాకులు కట్టుకొని ఆనందంతో గంతులు వేశారు. ఈ కథనం ప్రకారం స్వామివారికి తమలపాకులంటే ఎంతో ప్రీతికరం.
అలాగే స్వామివారు రుద్ర సంపన్నులు. తమలపాకులు శాంతిని చేకూరుస్తాయి. ఆయనకు తమలపాకు మాలలు వేసినా ఆయనకి శాంతి చేకూరుతుంది. అలాగే మనకు కూడా శాంతి. ఇప్పటి వరకు ఆంజనేయ స్వామికి తమలపాకులంటే ఎందుకంత ప్రీతికరమో తెలుసుకున్నారు. ఇప్పుడు తమలపాకులు స్వామివారికి అర్పించినా లేదా మాల చేసి వేసినా కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి వారికి లేత తమలపాకులతో హారం చేసి వేస్తే రోగాలతో ఇబ్బంది ఎదుర్కొనే వారికి వెంటనే గుణం కనిపిస్తుంది. ఆయనకు ఈ హారం అర్పించటం వలన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, త్వరగా ఎదుగుతారు. వ్యాపారం చేసి నష్టాలు వచ్చేవారు స్వామివారికి ఖచ్చితంగా తమలపాకుల హారం వేయండి. మీకు మీ వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. అలాగే సంతానం లేని వారు కూడా స్వామివారికి 5, 11 అలా కొన్ని అంకెలు గల తమలపాకులను తీసుకొని మాలగా చేసి వేయండి. మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. జై శ్రీరామ్.